రాజైతే కావ్యని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక కావ్య అయితే తన నడుము కనిపించేసరికి రాజు అలా కావ్య నడుము కాసి అలా చూసుకొని అలా మైమర్చిపోతూ ఉంటాడు. ఇక కావ్య అది తెలియక వాటర్ మొక్కలకి వాటర్ పోస్తూ ఉంటుంది. అలా చక్కగా మొక్కలకి కావ్య అయితే తన పని తను చేసుకుంటూ ఉంటుంది. రాజు అయితే తన నడుమును చూసి మురిసిపోతూ ఉంటాడు. మనసులో నవ్వుకుంటూ ఉంటాడు. కావ్య ఏం చేస్తున్నారు ఇతను అని అయితే ఏం తెలియనట్లుగా చూస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే అలా చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. అలా చూస్తూనే ఉంటాడు. ఇక రాజు అయితే అలా కావ్య కాసి చూస్తూ ఉంటాడు. కావ్య మొక్కలకి నీళ్ళు పోస్తూనే ఉంటుంది. అలా పోస్తున్న కావ్యని చూసి రాజైతే అలా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక కావ్య ఏం చూస్తున్నారు అంటే, నేనా ప్రకృతిని చూస్తున్నాను, ప్రకృతిని ఆస్వాదిస్తున్నాను అని కవర్ చేస్తూ ఉంటాడు రాజు. అది చూసి కావ్య అయితే ఏంటి అని చెప్పి అలాగా మొక్కలకు నీళ్ళు పోసుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్య నడుముని చూస్తూ అలానే ఉండిపోతూ ఉంటాడు. అది గమనించిన కావ్య అయితే ఏం చూస్తున్నారు అని అయితే అంటూ ఉంటుంది. ఏం లేదు అని అమ్మో ఇతను ఏదో చూస్తున్నారని చెప్పి తన నడుము కవర్ చేసుకుంటూ మీరు ఇది చేస్తున్నారా అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. ఇక రాజు అయితే ఏం చేయలేక అలా ఉండిపోతూ ఉంటాడు.